హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మనము మట్టన్ కర్రీ వండుకుందాం. దానికోసం మటన్ తీసుకొని ఉప్పు, కారం, అల్లం, పసుపు అన్నీ వేసుకొని కలిపి పెట్టుకుందాం. ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకొని మసాలా దినుసులన్నీ వేసుకొని వేయించుకుందాం. ఆ తర్వాత ఉల్లిగడ్డ కూడా తీసుకొని నూనెలో వేసుకుందాం. తర్వాత అది మంచిగా వేగాక కలిపి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని మంచిగా పదిహేను నిమిషాల పాటు మంచిగా మగ్గనిచ్చుకుందాం నూనె పైకి తేలే వరకు. ఆ తర్వాత ఆ తర్వాత ఇలా వాటర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఒక ఆరు విజిల్లు వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టి ఉడికించుకుందాం. ఆరు విజిల్లు వచ్చింది కదా, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, మసాలా పొడి వేసుకొని దించేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం గోంగూర చట్నీ కూడా చేసుకుందాం. దానికోసం ఎండుమిరపకాయలు, ధనియాలు నూనెలో వేయించి పెట్టుకుందాం. అదే నూనెలో గోంగూర మంచిగా కట్ చేసుకొని కడిగి వేసుకొని మంచిగా నూనె అంతా వాటర్ అంతా పోయే వరకు వేయించుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. దాంట్లో ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని ఎల్లిపాయ వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు ఇందులో ఈ పే తాలింపు వేసిన దాంట్లో వేసుకొని కలుపుకుందాం. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.